తెలంగాణ బీజేపీ జీఎస్టీ తగ్గింపులపై అవగాహన కార్యక్రమాలను ప్రారంభించాలని భావిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ రేట్ల స్లాబ్లలో మార్పులు చేర్పులు చేసింది. పేద మధ్యతరగతి ప్రజలకు ఈ మార్పుల ద్వారా కలిగే లాభాలను సామాజిక వర్గాలకు చేరువ చేయడానికి తెలంగాణ బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను చేపట్టనుంది. జీఎస్టీ తగ్గింపుతో ప్రధానంగా వ్యవసాయ పరికరాలు, ఎరువులు, ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు, సైకిల్ విడిభాగాలు, పుస్తకాలు, పెన్సిల్, స్కూల్ బ్యాగులు, రబ్బర్, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లతో పాటు కొన్ని సేవలపై వర్తించనుంది. దీని ద్వారా సామాన్య వినియోగదారులు, చిన్న వ్యాపారాలు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక ఉపశమనం లభించనుంది. జిల్లా వ్యాపార అసోసియేషన్లు, వినియోగదారుల సంఘాలు, స్వయం సహాయక బృందాలతో కమిటీ సభ్యులు ముఖాముఖి సమావేశాలు నిర్వహించి సమస్యలను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. జీఎస్టీ అవగాహన కమిటీకి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కన్వీనర్గా వ్యవహరిస్తూ స్టిక్కర్లు, పోస్టర్లు, బ్యానర్లు, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వేదికల ద్వారా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. మొదటి 3 రోజుల పాటు జిల్లాలో ప్రారంభించిన తర్వాత కార్యక్రమం అసెంబ్లీ నియోజకవర్గాలు, ఆ తర్వాత గ్రామస్థాయికి విస్తరించనుంది. బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఇంటింటికి వెళ్లి జీఎస్టీ తగ్గింపుల ప్రయోజనాలను వివరించనున్నారు. ప్రత్యేకంగా విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్సిల్, స్కూల్ బ్యాగులు, జీరో ట్యాక్స్ వ్యవసాయ పరికరాలు, ఎరువులు, ట్రాక్టర్లపై 13% వరకు జీఎస్టీ తగ్గింది. గృహోపకరణాలు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్ల ధరల్లో కూడా తగ్గింపు లభించనుంది. కార్యక్రమాల ద్వారా ప్రజలకు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సంస్కరణలను చేరువ చేయడమే కాకుండా ఆర్థిక ప్రయోజనాలను కూడా వివరించాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది.